నమస్తే, welcome to Vishwam T V. నేను మీ జర్నలిస్ట్ ఉదయ్. ఇప్పుడు నేను చెప్పబోయే వార్త తెలంగాణలో ఉన్న రైతులందరూ చూడాలి. ముఖ్యంగా ఈ ఈ వార్త మీకోసమే. తెలంగాణ ప్రభుత్వం గతంలో ఏం చేసిందనంటే ఈ యూరియా కోసం ఏదైతే లైన్లో నిలబడుతారో లైన్లో నిలబడొద్దు మీరు, మీ అందరికి ఒక యాప్ తీసుకొస్తున్నాం అని చెప్పి ఒక యాప్ తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. అదేంటంటే ఫెర్టిలైజర్ బుకింగ్ యాప్ అని మనకు ఫోన్లలో అవైలబుల్గా ఉంటుంది. ప్లే స్టోర్లో కానీ గూగుల్ ప్లే స్టోర్లో ఇది అవైలబుల్గా ఉంటుంది యాప్. ఆ యాప్ మనం డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకొని మన డీటెయిల్స్ అన్ని దాంట్లో కొట్టి మనకి ఎన్ని బస్తాలు కావాలి, మన భూమి డీటెయిల్స్ ఏంది అని అన్ని డీటెయిల్స్ దాంట్లో చూసుకొని బుక్ చేసుకునే వెసులుబాటు మనకు కల్పించారు కల్పించారు కానీ ఇప్పుడు దాంతో ఒక పెద్ద తలనొప్పి ఏర్పడ్డది. ఎందుకంటే రైతులు ముఖ్యంగా దీంతో ఇబ్బంది పడుతున్నారట బాగా. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో రైతులు మనకు చెప్తున్న ముచ్చట ఏంటంటే ఈ ఫర్టిలైజర్ బుకింగ్ యాప్తోని మనకు వాట్సాప్ గ్రూప్లలో కొన్ని ఏపీకే ఫైల్స్ అని వస్తున్నాయి. ఏపీకే ఫైల్ అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటంటే గతంలో కూడా ఈ వాట్సాప్లల్లో ఎస్బీఐ ఏపీకే అని, ఇంకొక ఏపీకే ఇంకొక ఏపీకే అని ఏపీకే ఒక ఫైల్ వస్తుంది. ఆ ఫైల్ను మనం క్లిక్ చేసి దాని మీద ఒత్తి డౌన్లోడ్ చేయగానే దాంట్లో ఉన్న మన ఇన్ఫర్మేషన్ అంతా, మన ఫోన్లో ఉన్న డేటా కావచ్చు, మన బ్యాంకులో ఉన్న డబ్బులు కావచ్చు, డైరెక్ట్ సైబర్ నేల నేరగాళ్ళ ఖాతాలోకి వెళ్ళిపోతాయి. అంటే మన దాంట్లోకి వెళ్ళి ఉన్న డబ్బులు కావచ్చు, డేటా కావచ్చు, మన దాంట్లోకి పోతాయి. సో గట్లాంటి ఏపీకే ఫైల్స్ పేరుతో మళ్ళీ ఇప్పుడు ఇదేంది ఫర్టిలైజర్ బుకింగ్ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పేసి ఇంకొక ఏపీకే ఫైల్స్ వస్తున్నాయని రైతులు చెప్తున్నారు మనకు. ఇది మన సూర్యాపేట దగ్గర ఎట్లా జరిగిందో రైతులు మనకు స్పష్టంగా చెప్పారు. ఏపీకే ఫైల్ అంటే వాళ్ళకు వాట్సాప్లో రావడము, ఆ వాట్సాప్ ఫైల్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలని రైతుల్ని ముఖ్యంగా అధికారులు ఒత్తిడి చేస్తున్నారట. అధికారులు ఒత్తిడి చేసి ఈ ఏపీకే ఫైల్ డౌన్లోడ్ చేసుకొని అది ఓపెన్ చేయగానే అది మొత్తం పర్మిషన్లు అడుగుతుంది. ఇన్స్టాలేషన్కి ముందు మీరు పలానా పలానా అని చెప్పేసి పర్మిషన్లు వస్తాగానే వాళ్ళు క్లిక్ చేస్తే అప్పుడు అది ఇన్స్టాల్ అవుతుంది. సో గతంలో ఏపీకే ఫైళ్ళు మనకు ఫేక్ ఏపీకే ఫైల్ వచ్చినప్పుడు కూడా గిట్లనే అడిగింది. సో మరి ఇప్పుడు అది నమ్మాలనా ఇది నమ్మాలనా అనేది అర్థం కాక రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. అయితే ఈ యాప్ విషయంలో ఇంకొక రెండు ముచ్చట్లు ఉన్నాయి. ఏంటిదనంటే యాప్ బుక్ చేసుకోవాలంటే ఫోన్ మీద అంతో ఇంతో అవగాహన ఉండాలి రైతులకు. సో మరి రైతుల విషయానికి వస్తే ఫోన్లు అందరు వాడే పరిస్థితి ఉండదు. మరి ఇంకొక విషయం ఏంటంటే ఇట్లా లేకపోవడం వల్ల రైతులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు అనేది ఒక పక్క ఒక వర్షం చెప్తున్నారు. కానీ ఈ మన కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, ఇంకొంతమంది అధికారులు కావచ్చు, ఏం చెప్తారు అంటే గతంలో ఈ ఆధార్ కార్డుతో యూరియా ఇచ్చేది. ఆధార్ కార్డు చెప్పి భూమి ఉన్నోడు లేనోడు, పొలం చేస్తోడు చేయనోడు వీళ్ళందరూ వచ్చి ఒకటి తీసుకుపోయి నాలుగు బస్తాలు, నాలుగు తీసుకుపోతాడు, ఎనిమిది బస్తాలు తీసుకుపోయిండు. కానీ ఇప్పుడు గట్ల కాదు. ఈ యాప్లో ఏం చేస్తామనంటే మన ఆధార్ కార్డు డీటెయిల్స్ కొట్టగానే మన భూమి సర్వే నెంబరు, మన డీటెయిల్స్ అన్ని వస్తే మనకి ఎన్ని బస్తాలు కావాలో బుక్ చేసుకుంటే ఆ బస్తాలు మనం ఇరవై నాలుగు గంటల్లో పోయి తీసుకొచ్చే వెసులుబాటు కల్పించింది. సో ఇంతకుముందు గతంలో అవినీతి జరిగింది, ఈ యాప్ ద్వారా అట్లా అవినీతి ఉండదు కాబట్టి మీరు అందరు యాప్ డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పింది. కానీ ఇట్లా ఏపీకే ఫైల్ డౌన్లోడ్ చేసుకోవాలనడం మాత్రం కొంత చర్చనీయాంశంగా మారింది, ఆలోచించాలి. మరి ఇక సూర్యాపేటలో అధికారులు నిజంగానే ఒత్తిడి చేస్తున్నారు ఏందనేది ఒకసారి తెలుసుకోవాలి మనం కూడా.
ఎందుకంటే ఇట్లా ఏపీకే ఫైల్ డౌన్లోడ్ చేసుకోవడం అనేది మంచి పద్ధతి కాదు. ఎంతకైనా ఆ ఇన్స్టాల్ చేయడము, దాన్ని ఒత్తడం, ఇదంతా పెద్ద వ్యవహారం లాగా ఉంటుంది. కాబట్టి రైతులు మీరు కూడా ఈ వీడియో చూస్తోళ్ళు, మీకు నిజంగానే ఏపీకే ఫైల్ వస్తుందా, ఆ వాట్సాప్లో ఈ ఫెర్టిలైజర్ బుకింగ్ యాప్ పేరిట ఏపీకే ఫైల్ వస్తే మీరు దాన్ని మాత్రం క్లిక్ చేయకండి అసలే. మీకు రైతు అధికారులు చెప్పినా ఇంకో వాళ్ళు చెప్పినా కూడా అట్లాంటి ఏపీకే ఫైల్ క్లిక్ చేయొద్దు. మీరు అఫీషియల్గా గూగుల్ ప్లే స్టోర్లోకి పోయి ఫెర్టిలైజర్ బుకింగ్ యాప్ అని ఉంటుంది. ఇగో ఇట్లా యాప్ ఉంటుంది పేరు, ఇట్లా రైతులతో మనకి యాప్ పేరు కనపడుతుంది. ఆ యాప్ని మాత్రమే మనం డౌన్లోడ్ చేసుకొని దాంట్లోనే మనం డీటెయిల్స్ మనం ఎంటర్ చేసి రైతులకు మనకు కావాల్సిన యూరియా ఎన్ని బస్తాలు కావాలో బుక్ చేసుకుంటే సురక్షితంగా ఉంటుంది. ఎందుకంటే ఇక మనకు రైతులకు కొంతమంది తెలిసి తెలియక ఏపీకే ఫైల్స్ బుక్ చేసుకొని అది పోగానే మళ్ళీ ఒకసారి ఈ సైబర్ నేరగాళ్ళు పంపిస్తారు, ఒకసారి అధికారులు పంపిస్తారు అనుకున్న మొత్తానికైతే నష్టపోయేది అయితే మనమే. మన బ్యాంకులో ఉన్న డబ్బు ఖాళీ అయితే మన ఫోన్లో ఉన్న డేటా మొత్తం మన చేతిలోకి వెళ్ళిపోద్ది. సో కాబట్టి అట్లా చేయకండి. మీకు ఇట్లాంటి ఇబ్బందులు అంటే తెలంగాణ వ్యాప్తంగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీకేమైనా ఇబ్బందులు తలెత్తితే కింద కామెంట్లు రాయండి, మనం కూడా దాన్ని ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మిగతా విషయాల కోసం మీ ముందుకు వస్తాను. చూస్తూనే ఉండండి మన Vishwam TV ని.